Hi, hello, welcome to my program. నేను మీ రవీంద్రసూరి.
నేను మీ రవీంద్రసూరి.
ఈరోజు మన టాపిక్ బండ్ల గణేష్. బండ్ల గణేష్ గారు ఇటీవల సంకల్ప యాత్రను మొదలెట్టాడు. దాని గురించి మనం మాట్లాడుకుందాం. సంకల్ప యాత్ర అంటే మనం ఏదో ఒకటి దీక్షలాగా తీసుకుని దాని గురించి చేసేదాన్ని సంకల్పం అంటారు. మరి అలా తను తీసుకున్న సంకల్పం ఏంటి, ఆ సంకల్ప యాత్ర ఎవరి గురించి చేశాడు, ఎందుకు చేస్తున్నాడు అనేది మనం తెలుసుకుందాం. బండ్ల గణేష్ అనగానే మనకు గతంలో ఒక నటుడుగా తెలుసు, ఆ తర్వాత ఒక ప్రొడ్యూసర్గా తెలుసు, ఆ తర్వాత పెద్ద పెద్ద హీరోలతో తీసి స్టార్ ప్రొడ్యూసర్గా కూడా తెలుసు. అంతేకాదు, తను పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. స్టేజ్ ఎక్కాడంటే, మైక్ పట్టాడంటే, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడమంటే ఊగిపోతుంటాడు. తను మంచి శివభక్తుడు. తన కొడుకుల పేర్లు, తన సినిమా బ్యానర్ పేరు కూడా శివుడి పేరు మీదే ఉంటాయి. అంతేకాకుండా తను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సరే, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నా సరే, చంద్రబాబు అంటే అమితమైన ఇష్టం. చంద్రబాబుకి వీరాభిమానిగా కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ యాత్ర, ఈ సంకల్ప యాత్ర చేసేది కూడా చంద్రబాబు గారి గురించే. గతంలో చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి చాలా కష్టాల్లో ఉన్నప్పుడు అవన్నీ తీరిపోతే నేను కాలినడకన తిరుమలకు వస్తా అని చెప్పేసి మొక్కుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆ కష్టాల నుంచి బయటపడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు అన్న విషయం తెలుసు మనకు. కాబట్టే బండ్ల గణేష్ సంకల్పయాత్ర తీసుకున్నాడు. మొన్న జనవరి పంతొమ్మిది నాడు షాద్ నగర్ నుంచి మొదలైంది ఈ సంకల్పయాత్ర. చంద్రబాబు గారి గురించి, ఆయన బాగోగుల గురించి, ఆయన హెల్త్ గురించి, ఆయన కోసమే నేను యాత్ర చేస్తున్నానని కూడా చెప్పుకొచ్చాడు. జనవరి పంతొమ్మిదో తారీఖు షాద్ నగర్లో మొదలైన ఈ యాత్ర నేటికి ఇరవై రెండు రోజులు పూర్తయింది. తిరుమలకు చేరుకున్నాడు. మరి బండ్ల గణేష్ గారు చేస్తున్న ఈ యాత్రలో ఎంతోమంది రాజకీయ నాయకులు, సినిమా హీరోలు, సినిమా నిర్మాతలు, సినీ ఆర్టిస్టులు చాలామంది కూడా కలవడం, వారితో పాటు కొంత దూరం ప్రయాణం చేయడం, వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉండడం, ఈ విధంగా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి నిన్న యువ హీరో విశ్వక్సేన్ గారు కూడా బండ్ల గణేష్ గారిని కలవడం, తనతో పాటు కొంత దూరం ప్రయాణం చేయడం జరిగింది. ఇలా ఎంతోమంది బండ్ల గణేష్ను కలుస్తున్నారు. మరి ఎందుకు చేస్తున్నారని చాలామంది అడిగితే ఒకటే ఒకటి, బాబు గారు క్షేమంగా ఉండాలి, ఆయన ఆయుర ఆరోగ్యాలు బాగుండాలి, ఆయన ఇంకా ముఖ్యమంత్రిగా కొనసాగాలి, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే అతనే ముఖ్యమంత్రిగా ఉండాలి అంటూ చెప్పుకొచ్చాడు. బాబుకు వీరాభిమాని కాబట్టి ఈ సంకల్ప యాత్ర నేను చేశాను, దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ఆ వెంకటేశ్వరుడికి ప్రణామాలు చెప్పుకున్నాడు. అంతేకాదు, తనకు మద్దతు ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన శుభాకాంక్షలు తెలిపాడు. మరి యువ హీరో విశ్వక్సేన్ కూడా ఫంకీ అనే సినిమాతో వస్తున్నాడు కాబట్టి ఆయనకు కూడా శుభాకాంక్షలు అందజేశాడు మన బండ్ల గణేష్ గారు. అంటే మరో మంచి టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. నేను మీ రవీంద్రసూరి.